శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వేద పండితులు, కర్ణాటక బెంగళూరు వాస్తవ్యులు, శృంగేరి మఠములో కృష్ణ యజుర్వేదం అభ్యసించినటువంటి విద్యని అభ్యసించినటువంటి వారైనటువంటి శ్రీ సూర్యనారాయణ శర్మ గారికి నమస్కారం.
నమస్కారం.
అయ్యా సూర్యనారాయణ గారు, మీరు మొన్న అక్టోబర్ 14 నుంచి 20 వరకు శతచండీ యాగం చేశారు. చాలా సంతోషం, అందరూ ఎంతో ధన్యులయ్యారు. మరి ఇప్పుడు కూడా మీరు అష్టోత్తర శత చండీ యాగాన్ని, చండీ రుద్రయాగాన్ని చేస్తూ దీన్ని 27 రోజుల కార్యక్రమం కింద పెట్టుకుని ఏ రోజు నక్షత్రానికి ఆ రోజు దానికి హోమము, అదేవిధంగా అంగోపాంగ సహిత రాజశ్యామల అమ్మవారిని కూడా చేస్తున్నారు. ఇటువంటి సమయంలో మీ నుండి మేమందరం కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నాం. అయితే మీరు చెప్పినదే కలవ చండీ వినాయకం, కలియుగంలో చండీదేవి వినాయకుడు కూడా చాలా సత్వరమైనటువంటి ఫలితాలను ఇస్తారు, చేస్తారని. మరి ఈ చండీ పారాయణ అందరూ చేయవచ్చునా చెప్పండి?
అంటే చండీ పారాయణం గురుముఖేన ఉపదేశం ఉండేవాళ్ళు నవారణ పురస్సరముగా న్యాసం చేసుకొని చేయవచ్చు. గురూపదేశం లేని వాళ్ళు కూడా అధ్యాయం నుంచి ప్రారంభించి ఆ శ్లోకాల్ని అలాగే చదువుకోవచ్చు. అది కూడా పారాయణం లెక్కనే వస్తుంది. అయితే గురుముఖేన ఉపదేశం ఉండేవాళ్ళు మాత్రమే నవారణ మంత్ర జప పురస్సరంగా ఈ చండీ పారాయణం చేసుకోవచ్చు.
అయితే మీరు మన శతచండీ యాగం జరిగినప్పుడు ఒక విషయం చెప్పారు. అంటే మీరు కన్నడం అవటం వల్ల కొంత తెలుగు కూడా అంటే వాళ్ళందరికీ అర్థమైంది, మాకు అర్థమైంది. ఇప్పుడు ఆ విషయాన్ని నేను తెలుగులో కొంచెం చెప్దాం అనుకుంటా. మీరు చెప్పింది నేను నోట్స్ రాసుకున్నాను.
చెప్పండి.
మొదటి అధ్యాయం అంటే 13 అధ్యాయాలు ఉన్నాయి, 700 శ్లోకాలు కాబట్టి Saptasati అని దీని అంటారు.
అవును.
దీంట్లో మొదటి అధ్యాయం కాళీదేవిని, అట్లాగే 2, 3, 4 అధ్యాయాలు మహాలక్ష్మి, అక్కడి నుంచి మిగిలిన 6 అధ్యాయాలు మహాసరస్వతీదేవిని, ఆ తర్వాత 11 అధ్యాయం నారాయణి యొక్క స్తుతి, మిగిలిన అధ్యాయాలు మనిషిని తామసిక నుండి రాజసికానికి, రాజసికం నుండి సాత్వికానికి, సాత్వికం నుండి మోక్షం పొందటానికి ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది అని అన్నారు.
అవును.
అయితే దీంట్లో తమరు కొంచెం క్లుప్తంగా చెప్పారు. 1వ అధ్యాయంలో మధు కైటభ వధ, 2 నుంచి 4 అధ్యాయాలు మహిషాసుర వధ, మరి 5 నుండి 6 అధ్యాయాలు ధూమ్రలోచని యొక్క వధ, 7వ అధ్యాయము చండముండ వధ, 8వ అధ్యాయం రక్తబీజ వధ, 9 మరియు 10 అధ్యాయాలు శుంభ నిశుంభుల యొక్క వధ, 11వ అధ్యాయము శ్రీ నారాయణి స్తుతి, 12వ అధ్యాయం ఫలశ్రుతి, అంటే చండీ పారాయణ వల్ల ఏ ఏ ప్రయోజనాలు కలుగుతాయి అనేది వివరించారు.
నారాయణ
13వ అధ్యాయంలో రాజు మరియు యొక్క వైశ్యునికి అమ్మవారు వరాన్ని ప్రసాదించడం, ఇది క్లుప్తంగా మీరు మాకు తెలియజేసింది.
వరప్రదానం క్లుప్తం.
అయితే మరి ఇంతకుముందు మీరు అన్నారు, ఉపదేశము లేకుండా
అవును,
న్యాసము కానీ నవార్ణ మంత్రము కానీ చెయ్యకుండా కేవలము ఈ శ్లోకములు పారాయణ చేసుకోవచ్చు అన్నారు.
కానీ చేయకుండా పారాయణం చేసుకోవచ్చు
మరి ఈ 13 శ్లోకములు ఈ రోజు నుండి మీరు క్రమం తప్పకుండా, అంటే మొదట్లో ఉన్నటువంటి కవచము, కీలకము, అర్గళా స్తోత్రంతో కలిపి మా అందరికీ కూడా చక్కగా చదువుకునే విధంగా అక్షర దోషాలు లేకుండా ఛందోబద్ధంగా వ్యాకరణ సహితంగా వివరిస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాం. శ్రీ గురుభ్యో నమః.
ఖచ్చితంగా.
హరి ఓం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రిజవతు. వాగ్దేవ్యై నమః. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయే. ప్రహ్లాదవరదో దేవో యో నృసింహః పరో హరిః. నృసింహోపాసకం నిత్యం తన్నృసింహగురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహభారత్యభిధాన్యతీంద్రాన్ విద్యానిధీన్ మంత్రనిధీన్ సదాత్మనిష్ఠాన్ భజే మానవశంభురూపాన్. సదాత్మధ్యాననిరతం భిషజేభ్యః పరాం ముఖం. నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖరభారతీం. వివేకినం మహాప్రజ్ఞం ధైర్యోధార్యక్షమానిధిం. సదాభినవపూర్వంతం విద్యాతీర్థగురుం భజే. భారతీకరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీతీర్థమాశ్రయే. విద్యావినయసంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విదుశేఖరభారతీ.
ఓం శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య పదవాక్య ప్రమాణపారావారపారీణ యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠా తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీశంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజగురు భూమండలాచార్య ఋష్యశృంగపురవరాధీశ్వర తుంగభద్రాతీరవాసీ శ్రీమద్విద్యాశంకరపాదపద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థమహాస్వామి గురుకరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ శ్రీ భారతీతీర్థమహాస్వామినాం తత్కరకమల సంజాత శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామినాం చ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధజే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. సద్గురుచరణారవిందాభ్యాం నమః. గురుప్రార్థనాం సమర్పయామి.